ప్రకాశం జిల్లా మార్కాపురంలో మాధవి గ్రాండ్ ఇన్ కళ్యాణ మండపంలో సీనియర్ జర్నలిస్ట్ ఐవి సుబ్బారావు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ జిల్లా విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, తెలుగుదేశం పార్టీ యువనేత దామచర్ల సత్య, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, దర్శి ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, పలువురు జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాల నాయకులు, రాజకీయ ప్రతినిధులు పాల్గొన్నారు.
రోజు కొత్త కొత్తవి వస్తాయి. చాలా మంది యువకులు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మాకు హౌస్ సైట్ కావాలి, వాళ్ళకు కూడా ఉన్నారు. అది కూడా ఒకసారి మనందరం దృష్టికి తీసుకెళ్ళి మేమందరం మాట్లాడుకొని ఎక్కడైతే ఏ స్థలంలో అయితే అవకాశం ఉందో మా చేతిలో ఉన్న పరిధిలో మేము చేస్తాము, ప్రభుత్వం చేతిలో ఉన్న పరిధిలో ఏదైతే గవర్నమెంట్ పరంగా చేయగలుగుతామో అది కూడా చేస్తాము. మేము కాన్స్టిట్యూన్సీ పరిధిలో మా చేతిలో ఏదైతే ఉందో అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ హెల్త్ హెల్త్ పాలసీ కూడా హెల్త్ ఇందాక హెల్త్ ఇన్సూరెన్స్ అడిగారు, అది కూడా తప్పకుండా చేస్తాము. ఎందుకంటే సుబ్బారావు గారి గురించి నాకు తెలుసు, గతంలో కూడా చాలాసార్లు మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొన్ని సమస్యల మీద ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు కలవటం జరిగింది. రేపు గతంలో ఏమైతే చంద్రబాబు నాయుడు గారి మీద మనం తీసుకుని ఈ సమస్యల మీద అదేవిధంగా సుబ్బారావు గారి మీద వాళ్ళ యూనియన్ కానీ ఎప్పుడైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం తీసుకుని వెళ్తాను. ఈ సమస్యల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకి మానసికంగా ఆయన ఇబ్బంది పెట్టిన పెట్టిన సంగతి మనం గుర్తుంది. అదేవిధంగా రంగబాబుని అయితే జైలుకి పంపించిన సంగతి కూడా మనకు గుర్తుంది. ఎందుకంటే నేను ముగ్గురు ఇద్దరు ఆయన ఇంటికి వెళ్ళి పలకరించి వచ్చిన సంగతి కూడా మాకు గుర్తుంది. ఇంకా ఇట్లాంటివన్నీ కూడా చాలా సంఘటనలు జరిగినాయి. ఈ ప్రభుత్వం అయితే మొదటి రోజు నుంచి మీడియా మీద ఆంక్షలు పెట్టడం కానీ, అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో మా మీద ఎన్ని రకాలైన దాడులు చేసినా సరే మళ్ళీ తిరిగి అదే విధమైన పందాలో మా ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎప్పుడు కూడా వెళ్ళబోదు. ఎందుకంటే దానివల్ల కొంతమంది మా కార్యకర్తలు కానీ మా నాయకులు కూడా కొంతమంది అసంతృప్తిగా మా మీద ఏమన్నా వాళ్ళు అందరికైతే మీరేం బెదరకుండా కూర్చున్నారు అని ఇప్పటికీ మా మీద ఒత్తిడి ఉంది. కానీ మా నాయకుడు వాళ్ళు చేసిన పని మనం చేయకూడదు, ఆ విధంగా మనం ముందుకెళ్ళకూడదు అని పదే పదే మాకు చెప్తున్న సంగతి కూడా మేము దృష్టికి తీసుకొస్తాము. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని సమాజం అభివృద్ధి కోసం, ఎందుకంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అంటే కోర్టులో నిరసన తెలియజేసినా, వాళ్ళ ఇంటి ముందు నిరసన తెలియజేసినా కూడా అణగదొక్కి కనుక అమరావతి ఉద్యమం జరగని చెప్పి ఇట్లాంటి చాలా అణగదొక్కే విధానంతో కేసులు చాలా పెట్టున్నాయి. అన్ని వ్యవస్థలు మీరు పెట్టున్నాయి. వీటి మీద క్యాబినెట్ డిస్కషన్ వచ్చినప్పుడు, పక్కన క్యాబినెట్ డిస్కషన్ జరిగేటప్పుడు లీగల్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా పిలిపించి ఇది ఏ విధంగా మనం ఈ కేసులు అధిగమించగలుగుతాం, మళ్ళీ మన ఇక్కడ తీసే జీవో ఎదుగుబడి ఇస్తే మళ్ళీ వస్తున్నారు, వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చి ఒక గ్యారంటీ, లైఫ్ మీద ఒక గ్యారంటీగా ఉండే విధంగా చూడాలని చెప్పారు. ఇందాక మన స్వామి గారు కూడా ఆ ప్రస్తావన చెప్పడం జరిగింది అనమాట. దాని మీద కూడా ఈ ప్రభుత్వం దృష్టి పెట్టి ఆలోచిస్తా ఉంది. వాటి
మాటలు కొంతమంది అన్ని ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీరు కలుసుకోవాలి. ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు మార్పు చేశారు. చాలా ప్రజలు ఆలస్యంగా వాస్తవాలు వెలుగు ముందుకు జరిగింది. మొన్నటి ఘన విజయాల్లో మీడియా పాత్ర కూడా నేను అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పెద్దలందరూ కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి, వివక్షలు కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి మీ పాత్ర, మీ సహకారం కావాలని చెప్పేసి ఈ వేదిక అయితే నేను అభ్యర్థిస్తున్నాను. ప్రతిదీ చిన్న చిన్న వాటి పోతారు కాకుండా మీరు ఒక ప్రతిపక్ష పార్టీ లాగా మీరు అనుకోకుండా ఈ మధ్య మాట్లాడతారు. తల్లి కూడా ఇంకా ఇల్లు ఏంటి పదిహేను వేలు పదమూడు వేలు మీరు మాట్లాడాలి. కోర్టు పరిస్థితులు ఏ విధంగా అయినా కూడా నేను ఆ కోర్టుల విషయంలో జర్నలిస్టులు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడానికి సందర్భంగా తెలియజేసుకుంటూ, మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేసుల విషయాల్లో కూడా ప్రభుత్వం న్యాయపరంగా ఉన్న చిక్కుల్ని పరిశీలన చేసి మీకు వాటిలో వీలైనంత వరకు న్యాయం చేసే విధంగా చొరవగా ఉండాలని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా జర్నలిస్టుల రక్షణ విషయాల్లో కూడా మా ప్రభుత్వం కట్టుబడి దాన్ని మీరు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మీకు సమస్యలు వచ్చినా తెలుగుదేశం పార్టీ మీడియాని గౌరవప్రదంగా చూసిన విషయాన్ని మీ మీడియా సభ్యులు చెప్పిన విషయాన్ని కూడా ఒక్కసారి గమనించుకోండి. ప్రతి సందర్భంలో కూడా మీకు ఏ ఇబ్బందులు ఇచ్చినా, మీకు ఏ బెనిఫిట్ ఇచ్చినా తెలుగుదేశం ప్రభుత్వం జరిగే విషయాన్ని గమనించుకోవడం. శాశ్వతంగా మీకు ఉన్నటువంటి డిమాండ్ల పరిష్కారంలో ఎకరేషన్ లో గత ప్రభుత్వం జరిగినటువంటి వివక్ష వేధింపులు కూడా మీరు ఒకసారి చూసుకోండి. అటువంటివి లేకుండా మీ యూనియన్ల పరంగా ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆ సమాజం మీ ఇచ్చిన విజ్ఞప్తుల్ని పరిగణలోకి తీసుకొని జర్నలిస్టులకు అందరికీ కూడా మంచి జరిగే విధంగా ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.